నెల్లూరు రంగనాయకులపేటలోని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి క్యాంపు కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం కుమారుడు శుభకర్ రెడ్డి స్థానిక విద్యార్థులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనం క్యాంపు కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Scientist. Battle attention. Battle पीछे चलो, पीछे मोड़। Battle सामने से माटे चल। Battle बाएं चले, बाएं गुम, बाएं गुम।
Guard सावधान। गार्ड कंधे चेस्ट।
Flag salute.
सलामी।
National anthem. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga. Tava Shubh Naame Jaage, Tava Shubh Ashish Mage, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ జయ.
ఏ పీఠమెక్కినా ఎవ్వరు మనిన పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. వెన్నెలది ఏ మతమురా, కోకిలది ఏ కులమురా, గాలికి ఏ భాష ఉందిరా, నీటికి ఏ ప్రాంతముందిరా, గాలికి నీటికి లేవు భేదాలు, గాలికి నీటికి లేవు భేదాలు, మనుషులలో ఎందుకీ తగాదాలు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.